హాయ్ అండి, welcome to our channel. నేను ఇక్కడ పల్లీలు వేయించుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఈరోజు పుదీనా పచ్చడి prepare చేస్తున్నాను. నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూద్దాం. ఇక్కడ నేను పల్లీలు మంచిగా ఫ్రై చేసుకున్నానండి, కొన్నే తీసుకున్నాను. పుదీనా పచ్చడిలో పల్లీలు వేస్తే చాలా tasty గా ఉంటుంది. కొందరు వేసుకోరు ఇష్టం లేక, కానీ నేను వేస్తాను, చాలా tasty గా ఉంటుంది. ఇక్కడ నేను పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి మిడిల్లోకి. ఇక్కడ ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకున్నాను ఒక స్పూను. నెక్స్ట్ మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. నేను పచ్చిమిర్చితోని prepare చేస్తున్నాను pudina chutney అనేది, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను టూ టైప్స్ పచ్చిమిర్చి యూజ్ చేశానండి. వైట్ కలర్ కారం ఉండవండి, అందుకే ఇంకా గ్రీన్ కలర్ కూడా యూజ్ చేశాను. గ్రీన్వి చాలా కారం ఉంటాయి. మొత్తం గ్రీన్ వేస్తే మనకి మొత్తం గ్రీన్ కలర్లో కనిపిస్తుందండి చట్నీ అనేది. అందుకే కొద్దిగా వైట్ కొద్దిగా గ్రీన్ కలిపి యూజ్ చేస్తాను ఎప్పుడైనా పచ్చడి చేసేటప్పుడు. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ మనం పుదీనా యాడ్ చేసుకోవాలండి. పుదీనా నేను వాష్ చేసి పెట్టుకున్నాను టూ టైమ్స్, అది యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. పుదీనాకి ఆయిల్ ఎక్కువ ఉంటే త్వరగా ఫ్రై అయిపోతుంది. మంచిగా ఫ్రై అవుతేనే చట్నీ అనేది చాలా tasty గా ఉంటుంది. ఇది మనం మిక్సీలో వేసుకోకుండా రోట్లో మంచిగా అను రుబ్బుకుంటే చాలా tasty గా ఉంటుంది. కానీ ఇంకా సిటీలో అవి ఉండవు కదండి, అవైలబుల్గా ఉండవు కాబట్టి ఇంకా మిక్సీలో వేసాను. ఇంకా నేను పుదీనా యాడ్ చేస్తున్నాను. పుదీనా యాడ్ చేసి మనం ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ఫ్రై చేసుకోవాలండి. చాలా వరకు పచ్చిమిర్చిలోనే పుదీనా వేసి ఫ్రై చేస్తూ ఉంటారు. పుదీనా అనేది మనకి ఫ్రై అవ్వదండి, బాయిల్ అవుతుంది. ఇక్కడ నేను ఒక టమాటో తీసుకున్నానండి. టమాటో వేస్తే టేస్ట్ బాగుంటుంది పుల్ల పుల్లగా. ఒక టమాటో తీసుకున్నాను, దాన్ని కూడా ఫ్రై చేస్తున్నాను కొద్దిగా ఆయిల్ వేసి పసుపు వేసి. చూసారా, ఇక్కడ మనకి మంచిగా ఫ్రై అవుతుంది పుదీనా. ఇంకా మంచి ఫ్రై అవ్వాలి, చాలా మంచిగా ఫ్రై అవుతేనే చాలా tasty గా ఉంటుంది. ఇక్కడ మనకి టమాటో ఉడికిపోయిందండి. ఇంకా దాన్ని ఆఫ్ చేసుకుంటున్నాను గ్యాస్ అనేది. కొద్దిగా చింతపండు కూడా తీసుకోవాలండి. ఇక నేను పల్లీలకి పైన పొట్టు తీసి పెట్టుకున్నానండి, అవి మిక్సీ జార్లో వేసుకున్నాను. చూసారా, అది మనకి ఇలా ఫ్రై అవ్వాలండి. ఇట్లా మొత్తం పుదీనా అనేది ఇట్లా పొడి పొడిగా అవ్వాలి, అప్పుడే చాలా tasty గా ఉంటుంది. నేను ఎప్పుడు చేసినా ఇలానే ఫ్రై చేస్తాను పుదీనా అనేది. ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే చాలా డేస్ కూడా ఉంటుందండి పుదీనా అనేది.
ఇప్పుడు మిక్సీ జార్లో నేను పల్లీలు వేసి మిక్స్ చేసుకున్నానండి, అవి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి తర్వాత వెల్లుల్లి, ఒక వెల్లుల్లి మొత్తం తీసేసుకున్నానండి, పొట్టు తీసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలండి. చింతపండు నానబెట్టుకున్నాను కదా, కొద్దిగా మనం ఒక టమాటా వేసుకున్నాం కాబట్టి కొద్దిగా పడుతుంది చింతపండు, ఇంకా సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం పుదీనా యాడ్ చేసుకోవాలండి. నేను ఒక పెద్ద కట్ట తీసుకుంటే కొద్దిగా అయ్యిందండి. పుదీనా అంతే కదా, మనం ఎంత ఫ్రై చేసినా కొద్దిగానే అవుతుంది. ఇలా మనం పచ్చడి చేసి పెడితే పిల్లలకి ఆకలి లేనప్పుడు ఆకలి కూడా పచ్చడి పెట్టడం వల్ల ఆకలి కూడా అనిపిస్తుందండి పిల్లలకి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నేను సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకుంటాను. ఇలా మనం మెత్తగా పట్టొద్దండి, ఇలా ఇలా కలుపుకో ఇలా పట్టాక మనం టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా యాడ్ చేసుకున్నాక ముందుగా నేను పల్లి పల్లి పొడి మిక్సీ పట్టాను కదండి పల్లీలు, అది కూడా యాడ్ చేసుకుంటాను. ఆ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇంకా మళ్ళీ మిక్సీ పట్టాలి. ఈ మొత్తం కలిసేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని ఇంకా దీన్ని పోపు అవసరం లేదండి, మనం ఆయిల్లోనే కదా ఫ్రై చేసింది. మీకు ఇష్టం ఉంటే పోపు కూడా చేసుకోవచ్చు, నేనైతే పోపు చేయనండి, ఇలాగే ఇలాగే ఉంచేస్తాను. ఇంకా నేను చూసారా, ఇలా మనం పట్టుకోవాలి, చాలా బాగుంటుంది. ఈ కలరు చాలా బాగుంటుంది కలర్ అనేది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేసినట్టయితే నా కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా సపోర్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా tasty గా ఉంటుంది pudina chutney అనేది. ఓకే అండి, బాయ్ బాయ్.